kavali ప్రాంతంలో ఎక్కడైనా ఆక్రమణలు జరిగి ఉంటే వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. బుధవారం సాయంత్రం మాజీ ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో విలేకరులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ మందాడి చెరువుతో పాటు గతంలో తనపై ఆరోపణలు చేసిన 127 ఎకరాల విషయంలో కూడా అధికారులు పరిశీలించి చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. వాస్తవంగా ఆక్రమణలు జరిగి ఉంటే వెంటనే చర్యలు తీసుకుంటే సంతోషించే వారిలో తానే మొదటివాడినని మాజీ ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
అని ఎవరు చెప్పరు. ఈ ఆక్రమణ అనేవి మందాడి చెరువు కింద గత నాకు తెలిసి 20-30 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆటో నగరు ఇవన్నీ కూడా వేసుకుని ఉన్నారు. గతంలో మా ప్రభుత్వంలో కూడా మేము అడిగాము, మాకంతా కూడా కొంతమంది పట్టాలు ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఆర్డీఓ గారు వాళ్ళంతా కూడా దాన్ని వెరిఫై చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు కాబట్టి దాన్ని చూసి సరైన నిర్ణయం తీసుకుంటే మంచిది. ఏ ఒక్క మనిషినో ఇబ్బంది పెట్టేది కాదు, అక్కడ ఏ విధంగా న్యాయం చేయగలమనేది ఆలోచించాలని మేము చెప్తున్నాం. అదేవిధంగా కొత్తగా చెరువు పై చెట్టు కానీ నీరు నిలబడే కాడ కానీ ఎక్కడైనా సరే ఆక్యుపై చేస్తుంటే వీలైనంత తొందరగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అటువంటి వాటిని ఐడెంటిఫై చేసి వాటిని తొలగిస్తే ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇక్కడే కాదు, నేను ఒకటే చెప్పాను, గతంలో కూడా నా మీద కూడా అభాండాలు వేయడం జరిగింది. 127 ఎకరాల మున్సిపాలిటీలో ఆక్రమణలు జరిగినాయి. ప్రభుత్వ భూమి కావచ్చు, కాలువలు కావచ్చు, కుంటలు కావచ్చు, ఇతరత్రా కావచ్చు, ఏమైనా సరే నేనే స్వయంగా వాటిని ఆర్డీఓ కానీ కమిషనర్ కానీ అడిగాను. నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఆ ల్యాండ్స్ అని కూడా ఎత్తండి, ఎత్తి దానికి అటువంటివి ఏమైనా ఉంటే ప్రభుత్వ భూమిని ఫెన్సింగ్ ఏమని చెప్తే ఇంతవరకు దానికి అతి గతి ఏమీ లేదు. కాబట్టి మీడియా సోదరులు మీరు కూడా పోయేసి మున్సిపల్ కమిషనర్ కానీ ఆర్డీఓ కానీ అడిగి ఆ ప్రభుత్వ భూమి 127 ఎకరాలు ఎక్కడ ఉంది అని అడిగి తీస్తే మొట్టమొదటిగా సంతోషించేది నేను. కానీ ఇది దీని మీద ఎటువంటి చర్య లేదంటే నాకే కొంత డౌట్ వస్తూ ఉంది. ఏమైంది మతలబు అనేది కొద్దిగా అర్థం కావడం లేదు, మీరు కూడా ఆలోచించండి.